సింగరేణి కార్మిక సంఘాల ఎన్నికలు వాయిదా పడనున్నాయి. సింగరేణి ఎన్నికలను వాయిదా వేయాలని కోరుతూ రాష్ట్ర ఇంధన వనరుల శాఖ కార్యదర్శి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం గమనార్హం. డిసెంబర్ ఇరవై ఏడున జరగాల్సిన గుర్తింపు సంఘం ఎన్నికలను వచ్చే ఏడాది మార్చి నెలాఖరు వరకు వాయిదా వేయాలని కోరారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైందని, వివిధ విభాగాల బాధ్యతలతో అధికార పోలీస్ యంత్రాంగాలు తలమునకలై ఉండడంతో సింగరేణి ఎన్నికలపై దృష్టి సారించడం సాధ్యం కాదని పేర్కొన్నారు. అంతేకాకుండా మరో నెల రోజుల్లో గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులకు, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న కారణంగా ఇరవై ఏడున జరగాల్సిన ఎన్నికలపై స్టే ఇవ్వాలని అభ్యర్థించారు. అయితే ఎన్నికలు వాయిదా వేయించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్న సమాచారం సింగరేణి ఏఐటీయూసీ విభాగం కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి సీతారామయ్య ఇంధన శాఖ కంటే ముందుగానే హైకోర్టును ఆశ్రయించారు. ఎన్నికల వాయిదా వేయొద్దని కేవేట్ పిటిషన్ దాఖలు చేశారు. దీంతో ఎన్నికలపై స్టే ఇవ్వకుండా ఇంధన శాఖ పిటిషన్ హైకోర్టు విచారణకు స్వీకరించింది. ఈ పిటిషన్పై హైకోర్టు సోమవారం వాదనలు వినే అవకాశం ఉంది. దీంతో హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. నిజానికి సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు నాలుగేళ్లకు ఒకసారి జరగాలి. చివరిగా రెండు వేల పదిహేడులో ఎన్నికలు జరగ్గా రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన ఎన్నికలు వివిధ కారణాల వల్ల వాయిదా పడుతూ వస్తున్నాయి.